హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. సో మంచి ఆఫర్ ప్రైస్ లో శారీస్ అయితే తీసుకొచ్చాము. చాలా చాలా బాగుంటాయండి. అండ్ ఇవి పెట్టుకొని నేను చాలా రోజులు అవుతుంది. 1000 రూపీస్ లో శారీస్ అడుగుతున్నారు. 1000 రూపీస్ లో మంచి శారీస్ అండి. ఇది బ్లాక్ శారీ ఫస్ట్ ఫస్ట్ చాలా బాగుంది అసలు. ప్యూర్ ఇది వచ్చేటప్పటికి మైసూర్ బ్రొకెట్ అండి. పీకాక్ డిజైన్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలండి, బట్ మాక్సిమం రావు, రేర్ ఇన్ కేస్ అనమాట. ఐటమ్ చాలా బాగుంటుందండి. చిన్న చిన్న weaving misprint, weaving mistake maximum రావండి. ఐటమ్ చాలా బాగా వస్తుంది. ఇంకేదైనా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి. జస్ట్ 1000 రూపీస్కి మాత్రమే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి. ఈ శారీ కాస్ట్ దాదాపుగా 3000 ప్లస్ ఉంటుందండి. Just only 1000 rupees madam. Only just 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఇస్తున్నాము. కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ అండి, ఇది కూడా చాలా బాగుంది. సూపర్ ఐటము. ఇది కూడా సూపర్ ఐటమ్ అండి. ఎక్సలెంట్ వస్తుంది మేడం ఐటమ్ అయితే కనుక. మంచి లావెండర్ కలరు. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి క్రేప్ విత్ ఆర్గాంజా అండి. టోటల్ గా మీనా వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండ్ చాలా బాగుంటుంది అసలు. జస్ట్ ఓన్లీ 1000 రూపీస్కి ఇస్తున్నామండి. మంచి లావెండర్ కలరు, టోటల్ గా మీనా బంచు, బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది మనకి. లావణ్య త్రిపాఠి గారి వెడ్డింగ్స్ లో వేసుకున్నటువంటి లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్స్ తో ఉంటుంది అనమాట. ఐటమ్ చాలా బాగుంటుందండి. జస్ట్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమేనండి. 1000 రూపీస్ మేడం శారీ కాస్ట్. కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పీచ్ కలర్ శారీ అండి. ఆల్ ఓవర్ జాల్ వస్తుంది. లైట్ వెయిట్ అండి, హార్డ్లీ 300 గ్రామ్స్ కూడా ఉండదు. మంచి క్రేప్ ఆర్గాంజాస్ అండి. ఆల్ ఓవర్ జాల్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. చాలా light weight, easy to carrying and easy to maintain అండి. చక్కగా మామూలుగా వాష్ చేసుకోవచ్చు. చక్కగా కాకపోతే షాంపూ వాష్ చేసుకోండి, బాగుంటుంది. జస్ట్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇది ప్యూర్ ఆర్గాంజా అండి. ఇది కొంచెం కాస్టింగ్ ఎక్కువ పడుతుంది. సూపర్బ్ ఉంటుందండి. ఇది మనం దాదాపు 1500కి అమ్మాము. ఇప్పుడు నేను ఓన్లీ ఫర్ the pricing చాలా చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నాను. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఫుల్ మీనాకారి బ్లౌజ్ వస్తుందండి. ఎక్సలెంట్ వస్తుంది మేడం ఐటమ్ అయితే కనుక. ఫుల్ ఫుల్ మీనాకారి బ్లౌజ్, చాలా బాగుంటుంది శారీ అయితే. ఓన్లీ జస్ట్ శారీ కాస్ట్ చాలా అంటే చాలా అఫోర్డబుల్ అండి. 1100 మేడం, 1100 పడుతుందండి ఈ శారీ కాస్ట్. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. ఒక్కొక్క పీసెస్ ఉన్నాయి, ఫాస్ట్గా తీసుకోండి. పీచ్ అయితే ఫాస్ట్గా వెళ్తుంది. పీచ్ అండి, గోల్డ్ వీవింగ్ వస్తుంది. 1000 రూపీస్లో శారీస్ అండి. మంచి గిఫ్టింగ్ పర్పస్ కూడా తీసుకోవచ్చు. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ కూడా 99% రాదండి. ఐటమ్ చాలా బాగుంటుంది, చాలా రేర్ అనమాట. Just only 1000 rupees madam. ఇది బేబీ పింక్ అండి. చూడండి ఎంత బాగుందో పీస్ అయితే, సూపర్ ఉంటుంది మేడం. బేబీ పింక్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. అండ్ శారీ కాంబినేషన్ మొత్తం ఇలా వస్తుందండి. ఓన్లీ 1000 రూపీస్. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి మేడం. ఒక 20 శారీస్ మాత్రమే ఉన్నాయి, స్టాక్ చాలా లిమిటెడ్ గా ఉంది. బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది ఈ శారీ కూడా. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. చాలా ఎక్సలెంట్ ఉంది మేడం శారీ అయితే కనుక. చాలా అంటే చాలా బాగుంది శారీ.
నెక్స్ట్ ఇది లావెండర్ కలర్ అండి. ఇందాక నేను మీకు బ్లాక్ చూపించాను చూసారా, ఇదే మీకు లావణ్య త్రిపాఠి గారి వెడ్డింగ్స్ లో యూజ్ చేసినటువంటి లైట్ కలర్స్ అండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం చాలా బాగుంది. జస్ట్ 1000 రూపీస్ మాత్రమేనండి ఈ శారీ కాస్ట్. మంచి ఫ్యాన్సీ కలర్ మేడం, కలర్ చాలా బాగుంటుంది. ఇదిగోండి క్లియర్ గా చూసుకోండి, లావెండర్ కలర్ అండి, కనిపిస్తుందా? భలే ఉంటుంది మేడం పీస్ అయితే కనుక. క్రేప్ ఆర్గంజా అండి, ఫ్యాబ్రిక్ చూడండి జల్ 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 ఆడుతూ ఉంటది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటది. క్రేప్, మైసూర్ క్రేప్ లో ఆర్గాంజా టెక్స్చర్డ్ అండి. జస్ట్ 1000 రూపీస్ కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. చూడండి పీచ్ కలర్, పీచ్ కలర్ మీద గోల్డ్ బుటీలు అండి. ఇగో చూడండి దగ్గరగా చూసుకోండి, ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ అండ్ చాలా సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్ ఉంటుందండి. మెటీరియల్ అయితే సూపర్ ఉంటుంది madam. Only just 1000 rupees madam ఈ శారీ కాస్ట్. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ అండి, ఎక్సలెంట్ ఉంటుంది మేడం. క్వాలిటీ అయితే 1000లో the best quality అండి. Crepe organza madam, crepe with organza sari చూడండి ఎంత లైట్ వెయిట్ ఉంటుందో, 300 గ్రామ్స్ కూడా ఉండదు. సో నెక్స్ట్ పీస్ అండి, cream colour crepe organza sari చాలా బాగుంటుంది. రాఖీ స్పెషల్ గా మీరు గిఫ్ట్ చేయాలనుకుంటే బెస్ట్ ప్రైస్ అండి, 1000 రూపీస్ లో ఇస్తున్నాము. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్స్ చేసుకోండి. క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేటప్పటికి యాష్ కలర్ అండి. ఐటమ్ సూపర్బ్ గా అయితే వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మీకు యాష్ కలరు చాలా బాగుందండి. ఇది చూడండి అసలు super quality madam. Pure Mysore crepe లో క్రేప్ ఆర్గంజా అండి. హెవీ డిజైన్, ఫాలింగ్ మెటీరియల్, చాలా లైట్ వెయిట్ అండ్ సూపర్బ్ comfortable ఉంటుంది. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్ కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ అండి యాపిల్ గ్రీన్. ఇవి 1100 1200 అమ్మామండి. ఇప్పుడు నేను ఆఫర్ ప్రైస్ కింద 1000 రూపీస్కి ఇస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే కనుక. బ్లౌజ్ పీస్ అయితే ఇది యాపిల్ గ్రీన్. ప్రతి కాంబినేషన్ బాగుందండి. లైట్ కలర్స్ అన్నమాట. నాకు తెలిసి మీ కబోర్డ్స్లో లేనటువంటి లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అండి. Next piece madam, peach colour combination, crepe organza అండి. శారీ చూడండి ఎంత సాఫ్ట్గా బ్యూటిఫుల్గా అంటే బ్యూటిఫుల్గా ఉంటుంది పీసు. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. మొత్తం శారీ అంతా peach colour, gold weaving, excellent ఉంటుందండి. బ్లౌజ్ చూడండి భలే ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి బుట్టాలు, మొత్తం శారీ అంతా కూడా ఇలా మనకి చాలా లైట్ వెయిటెడ్ ఉంటుంది మేడం. ఇది చూడండి ఎంత లైట్ వెయిటెడ్ ఉంటుందో శారీ. నెక్స్ట్ అండి యాపిల్ గ్రీన్ ఆల్ ఓవర్ జాల్ అండి. Apple green colour combination all over జాల్ డిజైన్ అండి. డిజైన్ చూడండి సో బ్యూటిఫుల్ మేడం. శారీ అయితే కనుక ఎక్సలెంట్ ఉంటుంది. డిజైన్ వచ్చేటప్పటికి బ్లౌజ్ పీస్ ఈ మాదిరిగా అయితే వస్తుంది. హ్యాండ్కి ఇలా బోర్డర్ అండి. శారీ అంతా కూడా ఓవరాల్ గా ఇలా వస్తుంది. జస్ట్ 1000 రూపీస్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. బ్లాక్ శారీ అండి, చాలా ఎక్సలెంట్ ఉంది. బ్లాక్ అయితే దీని మీద ప్యారెట్ బర్డ్ డిజైన్ అయితే వస్తుంది. కేక్ ఉంది మేడం. డిజైన్ అయితే మాత్రం సో బ్యూటిఫుల్ అండి. డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ అండి. శారీ ఓవరాల్ గా ఈ కాంబినేషన్ అంతా కూడా ఇలా వచ్చింది. ఎంత బాగుందో చూడండి. బెస్ట్ ప్రైస్ అండి. యూనిక్ డిజైన్స్ లావెండర్ కలరు, మొత్తం గోల్డ్ వీవింగ్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి క్వాలిటీ, చాలా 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 బాగుందండి. శారీ అయితే కనుక బ్యూటిఫుల్గా అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా same combination, only just 1000 rupees madam ఈ శారీ కాస్ట్. మీకు శారీ కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ ఇది ఇంగ్లీష్ గ్రీన్ మేడం, కనిపిస్తుందా? పీకాక్ డిజైన్ ఇంగ్లీష్ గ్రీన్ అండి. భలే ఉంది మేడం శారీ. క్రేప్ ఆర్గాంజాస్ అండి, డైలీ వేర్ వాషబుల్ కాదండి. ఇదిగోండి ఫ్యాబ్రిక్ మీకు ఆర్గాంజా అని ఎక్కడ చెప్తున్నానంటే ఇదిగోండి ఇట్లా మంచి pure crepe Mysore crepe organza saris, English colour combination అండి. శారీ అయితే సూపర్ వచ్చింది చూడండి, పేస్టల్ కలరు. అండ్ ఇదైతే ఎక్స్ట్రాడినరీ అండి, pure organza sari, cream colour combination. ఇదంతా కూడా డబుల్ వీవింగ్ వచ్చిందండి. ఇదిగోండి చూడండి, ఇదంతా కూడా మనకి డబుల్ వీవింగ్ అయితే వస్తుంది. ఎంత బాగుంటుందో, ప్యూర్ జరీ, ఇది మొత్తం జరీ వస్తుంది. టోటల్ గా మీనా అయితే వచ్చిందండి. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా వచ్చింది. జస్ట్ 1100 రూపీస్ అండి కాస్ట్ వచ్చేటప్పటికి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఐస్ బ్లూ అండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఐస్ బ్లూ కాంబినేషను. శారీ ఓవరాల్గా ఇలా విధంగా అయితే వస్తుందండి. రన్నింగ్ బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డరు, చాలా చాలా బాగుందండి శారీ అయితే కనుక. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి మంచి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా బ్లౌజు, రన్నింగ్లో బ్లౌజు, శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. 1000 rupees madam sari cost. Next వచ్చేటప్పటికి మైసూర్ క్రేప్లో క్రేప్ ఆర్గంజాలో ఇంకొక బ్రొకెట్ డిజైన్ అండి. క్యాక్ ఉంటుంది madam. Green colour combination, fancy green వస్తుందండి. జస్ట్ 1000 రూపీస్ బడ్జెట్ లో ఇంతకన్నా మంచి శారీ అయితే దొరకదు. Only 1000 rupees madam sari cost. Budget friendly అండి. శారీ ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. 1000 రూపీస్ మేడం శారీ కాస్ట్. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, మేము ఆర్డర్స్ అయితే తీసుకుంటాము. నెక్స్ట్ పీస్ అండి, ఇందాక చూపించింది దీని మీద డార్క్ కలరు, ఇది కొంచెం లైట్ షేడ్ అన్నమాట. ఇది సిల్వర్ యాష్ అంటారు కదా, ఆ షేడ్ వస్తుందండి. ప్యూర్ టిష్యూ అనమాట ఇది వచ్చేటప్పటికి. ఆర్గంజా టిష్యూ మేడం, ఇది ఆర్గాంజా విత్ టిష్యూ మెటీరియల్ తో వచ్చింది ఈ ఫ్యాబ్రిక్ అయితే. 1000 రూపీస్ మేడం శారీ కాస్ట్. ఎంత బాగుందో చూడండి, వెరైటీ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ice blue madam, fabric crepe organzas అండి. ఈ మధ్య కాలంలో చాలా రోజులు అవుతుంది, నేను అమ్మి కూడా దాదాపు 6 మంత్స్ దాకా అవుతుందండి ఈ ఐటమ్ సేల్ చేసుకోవడాను. చూడండి, ఇప్పుడు 1000 రూపీస్లో అడుగుతున్నారని చెప్పని ఈ ఐటమ్ తెప్పించాను. సో కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి ఐటమ్, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, క్యాక్ ఉంది మేడం. ఇది లావణ్య త్రిపాఠి గారి శారీ అండి. నేను అప్పుడు వాళ్ళ వెడ్డింగ్ థీమ్స్ లో మీరు చూసుకుంటే సేమ్ ఈ టైప్ ఆఫ్ పేస్టల్ కాంబినేషన్స్ ఎక్కువ కనిపిస్తాయి. సో అందుకోసమనే ఆ నేమ్ అయితే మెన్షన్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ మైసూర్ బ్రొకెడ్ లోనే క్రేప్ అండి ఫ్యాబ్రిక్.
కనిపించిందా? కలర్ కానీ కాంబినేషన్ కానీ. మేడం రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు. ఏది బుక్ చేస్తారో అదే పంపిస్తాము. జెన్యూన్ 100కి 100% గ్యారంటీ అండి. ప్యాకింగ్ పంపించకపోవడాలు ఇలా ఏముండవు. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి మేడం. వీవింగ్ మిస్ప్రింటే చెప్పే సేల్ చేస్తున్నాము. వీటిలో రాలేదు, చిన్నది ఏదైనా వస్తే అడ్జస్ట్ అవ్వండి. మోస్ట్లీ రావు, 99% రాదండి ఈ ఐటమ్కి అయితే. బాగుంది ఐటమ్, చాలా బాగుంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి మేడం, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. గ్రూప్ లింక్ అడుగుతున్నారు, డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నా చూడండి. లేదు గ్రూప్ లింక్ కావాలని మీకు అర్థం కాలేదనుకోండి, గ్రూప్ లింక్ కావాలని మెసేజ్ చేయండి, నేను పెడతాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.